Welcome to our channel. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
గత ప్రభుత్వ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నంతసేపు కూడా ఆ ఆ ప్రభుత్వ హయాంలో ఏ శాఖలు ఏంటో, ఏ ఎవరెవరు ఏ శాఖలో ఉన్నారో, అసలు అక్కడ రంగాలు ఏంటో, ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది, అన్నీ కూడా కుదేలైపోయిన వైనం అయితే మనం చూసాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని విధానాలు అమల్లోకి తీసుకొస్తున్నారు, కొన్ని కొత్త కొత్త విధానాలు తీసుకొస్తున్నారు. దీన్ని అంతా ఎలా చూడొచ్చు? అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం కంపేర్ చేసి చూసుకుంటే కనుక మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయిందమ్మా, హండ్రెడ్ డేస్ దాటింది. నేను అంటుండే పాయింట్ అది కాదు. పాయింట్ ఏంటంటే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలి. ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచేటువంటి జీవన ప్రమాణాలు అంటే ఏంటి అని మనకు తెలియాలి. ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఒకటి ఆయుష్ ప్రమాణం, ఆరోగ్య ప్రమాణం, తర్వాత రెండోది ఏంటంటే చదువు ప్రమాణాలు, ఇళ్ళు నిర్మించుకునేటటువంటి ప్రజలకు ఆర్థిక పరిపుష్టి కలగాలి. వాళ్ళ స్వయంగా వాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతికేది విధానం సరైన జీవన విధానం. ప్రభుత్వాలు డబ్బులు పంచుకుంటా పోయి పేదరికాన్ని పేదరికాన్ని తొలగించాల్సిన ప్రభుత్వాలు పేదరికాన్ని పెంచకూడదు. పేదరికం అంతరాలు లేని సమాజాన్ని మనం నిర్మించాలి. అంతరాలు లేని సమాజాన్ని మనం నిర్మించాలనుకున్నప్పుడు దాన్ని ఎప్పటికప్పుడు ఏటికేడు అలా పెంచుకుంటూ పోవాలి. ఈరోజు మన చుట్టుపక్కల ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో ఉండబడినటువంటి ఐదు రాష్ట్రాలు, అంటే కొత్తగా ఏర్పడిన నవ్యాంధ్రకి కలుపుకుంటే ఐదు, గతంలో నాలుగు, కేరళ, తమిళనాడు, మనకి కర్ణాటక, తెల మన ఆంధ్రప్రదేశ్ కూడా రెండు భాగాలుగా విడిపోయింది, సీమాంధ్రగా, ఇంకోటి తెలంగాణ. నేననేది ఈ ఐదు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఏంటి? అప్పుల్లో చూసుకున్నా, అభివృద్ధిలో చూసుకున్నా, అభివృద్ధి అంటే ఏమేమి రంగాలు అంటే అభివృద్ధి అనాలకి శాఖోపశాఖలుగా ఉంటాయి. ఇప్పుడు రాష్ట్ర హైవేలు ఉంటాయి, నేషనల్ హైవేలు ఉంటాయి, తర్వాత గ్రామీణ ప్రాంత రోడ్లు ఉంటాయి. గ్రామీణ ప్రాంత రోడ్లలో మనం సాధించిన ప్రగతి ఏంటి? ముందు గ్రామాలు పట్టుగొమ్మలు, పట్టణాల్లో ఎవరున్నా గ్రామాల నుంచి ఆహార ఉత్పత్తులు రాకపోతే ఉండదు. తర్వాత మనకి విద్యుత్ రంగం ఉంటుంది, ప్రధాన రంగం. విద్యుత్ రంగంలో మనం సాధించిన ప్రగతి ఏంటి? మనం పెంచినటువంటి కెపాసిటీ ఏంటి? ఏటికేడు విద్యుత్ రంగం అనేది పెంచుకుంటూ పోవాలి. అన్ని రోగాలకి జిందా తిలిస్మాత్ అన్నట్టు సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అని మనం మన జిందా తిలిస్మాత్ కంపెనీ యొక్క యాడ్ మనం చూస్తుంటాం. సర్వరోగ నివారణి నవరంధ్రాల పథకాలైంది. సర్వరోగ నివారణి నవరంధ్రాల పథకాల బాగా ఒక అజ్ఞానాంధకరమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ప్రజల డబ్బు ప్రజలకిచ్చి వీళ్ళేదో ఒరగబెట్టినట్టు, ప్రజాస్వామ్యం అనేటటువంటి ఒక ముసుగులో లక్షల కోట్లను కొల్లగొట్టారు, చెరబట్టారు. ఒక విధంగా సీమాంధ్ర నేల తల్లిని చెరబట్టినటువంటి ఈ రజాకారులు, జగనాసుర రజాకారులు. ఒకప్పుడు నిజాం నవాబులు ఒక యాభై వేల మంది రజాకారుల సైన్యం ఉండేవాళ్ళు. వాళ్ళకి మానవత్వం లేదు, మంచితనం లేదు, దయాగుణం లేదు. వాళ్ళు స్త్రీల స్త్రీల దగ్గర మటుకు ఆ కులం లేదు, ఈ కులం లేదు, ఒక మూకలు అన్నమాట, అసురులు అన్నమాట. విచ్చలవిడిగా చేశారు, తిరగబడ్డరు. తిరగబడి నిజాం నవాబుని తరిం తరిం కొట్టారు. దాని పేరే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, ఆ రజాకారుల విప్లవం. అలాగా గడిచిన ఐదేళ్లలో ఈ జగనాసుర రజాకారులు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం మొదలుపెట్టుకొని చిత్తూరు దాకా, హిందూపురం మొదలుపెట్టుకొని కర్నూలు దాకా చేయని అరాచకాలంటూ లేవు. ఇంకా జీడిపి ఎలా పెరగద్ది? రాష్ట్ర సంపదని రాష్ట్ర జనాభాతో భాగిస్తే, గుర్తుపెట్టుకున్నాను, సింపుల్గా చెప్తున్నాను, రాష్ట్ర సంపదని రాష్ట్ర జనాభాతో భాగిస్తే అక్కు తలసరి ఆదాయం ఒక మనిషికి. Simple logic. తలసరి ఆదాయం జగన్మోహన్ రెడ్డిది ఎంత? తలసరి ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అట్టడుగున చిట్ట చివర కాటికాపరి జీతం. ఈయన తలసరి ఆదాయం ఎంత పెరిగింది? ఈయన తలసరి ఆదాయం ఎంత పెరిగింది? ఒక సఫాయి కార్మికుడి యొక్క తలసరి ఆదాయం ఎంత పెరిగింది? ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యొక్క తలసరి ఆదాయం ఎంత పెరిగింది? అర్థమవుతుందా? ఈరోజు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా ఉన్నటువంటి ఏదైతే అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు వాళ్ళ జీతాలు పెంచమని రోడ్ల మీదకు వస్తే వాళ్ళ నిర్బంధంగా ఒక రజాకారుల్ని పాలన ఎలాగో అలా చేసిన మాట మనం చూసాం. ఉపాధ్యాయులు వాళ్ళు ఏదన్నా ప్రజాస్వామ్యయుతంగా సభలు సమావేశాలు జరుపుకునే హక్కున్నటువంటి ఫండమెంటల్ రైట్లో భాగంగా ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ మొత్తం వైలేషన్ జరిగింది. ఏ ఫండమెంటల్ రైటు భారత రాజ్యాంగంలో ఉన్న ఫండమెంటల్ రైట్లే రైట్స్ని ప్రజలకు లేకుండా చేశాడు. అది గతించిన పాలన. కాబట్టి జీడిపి అనేది గ్రోత్ లేదు, అన్ని రాష్ట్రాల్లో వెనకబడి ఉంది. కేరళని కంపేర్ చేసుకున్నా, తెలంగాణని కంపేర్ చేసుకున్నా, తమిళనాడుని కంపేర్ చేసుకున్నా, కర్ణాటకను కంపేర్ చేసుకున్నా అన్ని రంగాల్లో వెనకబడి.
సరే, గతం గతః కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. ఇప్పుడు ప్రజలకిని వాళ్ళకి చేపలు పట్టేది నేర్పిద్దామా, చేపల కూర వండి నోట్లో పెట్టేది నేర్పిద్దామా? ఈ ప్రభుత్వాలు ఇది అర్థం చేసుకోవాలి. రాష్ట్ర సంపదను పెంచకుండా, రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా జీవన ప్రమాణాలు ఎలా పెరుగుతాయి? ఇది నా యొక్క క్వశ్చన్. ఒకలా ఇవాళ ఏ రంగంలో తీసుకున్నా అధోగతి పాల్లో ఉంది. ఒకటా రెండా కాదు, నేను అన్ని రంగాలు కూడా భ్రష్టు పట్టిపోయినాయి. వాటిని మళ్ళీ సరిదిద్దుకోవాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వం మీద ఉంది. వాటిని ఏ విధంగా సరిదిద్దుతాం, ఎలా పెంచుతాం అంటే దానికి కులవాదం, మతవాదం, వర్గవాదం ప్రబంధకాలుగా తయారవుతుంది నేటి పాలనకి. ఒకవైపు నిత్యం కులాల కంపుతోటి మతాల మతం మారణహోమం సృష్టిస్తుంది, కులం కర్కసత్వాన్ని కఠినత్వాన్ని సృష్టిస్తుంది. అన్నిటికంటే కూడా మానవత్వాన్ని మించిన కులం మరొకటి లేదు. కానీ ఇక్కడ ఏంటంటే రాజకీయ చదరంగంలో ఈర్ష్య, దేశాలు పగతో రగిలిపోతున్నాయి. కొంతమంది ఇటు కొంతమంది అటు ఇడిపోవటం వల్ల నష్టపోయేది రాష్ట్రం నష్టపోద్ది, సమాజం నష్టపోద్ది. ఒక రాజ్యపాలకుడు గణరాజ్యములో, మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ కొత్త పదాన్ని ఇవాళ ప్రయోగిస్తుండ, ఎప్పుడు నువ్వు వినుండవు. గణరాజ్యము అంటే ఏందో తెలుసా మీకు? పూర్వకాలంలో సూర్యాంతర నిఘంటువులోని నా సొంత కవిత్వం ఏం చేయాలి, గణరాజ్యం is equal to Prajarajyam. అసలు ప్రజారాజ్యం అంటే ఏంది? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు ప్రజలకు సర్వెంట్లు. మీరు రాజుల్లాగా, ఎమ్మెల్యేలు సామంతుల్లాగా కాదు. ఎమ్మెల్యేలు కానీ ప్రథమ సేవకుడు, భారతదేశ ప్రధాన సేవకుడు ఎవరు? ప్రధానమంత్రి. రాష్ట్రానికి ప్రథమ సేవకుడు ఎవరు? ముఖ్యమంత్రి. ప్రజలకు సేవకులు. రాజకీయం అంటే ప్రజాసేవ. ప్రజలు వాళ్ళ ప్రతినిధిగా ఎన్నుకుంటారు ఎమ్మెల్యేలు. కాబట్టి ఆ ఎమ్మెల్యేలు ప్రజల మీద, ప్రజల సంపద మీద, ప్రజల సంపద దోపిడీ జోలికి పోకూడదు. ప్రజలకు సేవ చేసి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుండాలి. ఓటు కోసం ఇంటి దాకా వచ్చి అడిగినప్పుడు ఓటు వేశారు, నువ్వు అదే ఇంటికి పోయి లేదంటే ఆ గ్రామానికి పోయి గ్రామ సభ పెట్టి మీ గ్రామ అవసరాలు ఏంది, మీ గ్రామానికి ఏమేమి అవసరం ఉండి, ఎవరన్నా ఏమన్నా సమస్యలు ఉంటే అక్కడికి పోవటం ఎమ్మెల్యేలు అక్కడికి పోవాలా. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పెట్టుకొని క్యాంప్ ఆఫీస్ కాడికి ప్రజలు పోవాల్సింది. ఓటి ఓటుగా ఓటప్పుడు ఊరూరు తిరిగి వంగి వంగి దండం పెట్టి అడుక్కున్న మనము ప్రజల దగ్గరికి ఎందుకు పోవాలి?
పోయి ప్రతి గ్రామానికి ఎం అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత ఎక్కడికి తిరగాల? పల్లె సీమల్లో తిరిగి గ్రామ సదస్సులు పెట్టి మీ గ్రామంలో సమస్యలు ఏమున్నాయి, పొలాల్లోకి బాటల సమస్యలు ఉన్నాయా, పొలాల్లోకి ఈ ఊరికి రోడ్డు సమస్య ఉందా, బస్సు సౌకర్యం ఉందా లేదా, ఈ ఊరు ప్రభుత్వ పాఠశాల ఏ విధంగా ఉంది, ఈ ఊర్లో పింఛన్లు ఏమన్నా ఎలిజిబిలిటీ వాళ్ళు ఉన్నారని చెప్పి గ్రామాల్లో ఉండాల్సినటువంటి ఎమ్మెల్యేలు పట్టణాల్లో ఉండిపోయి వాళ్ళ దగ్గరకు ప్రజలు పోవాల్సినటువంటి పరిస్థితి. దీన్ని కొంచెం మార్చుకొని గ్రామ ప్రణాళిక తయారు చేసుకొని గ్రామ గ్రామ ప్రణాళిక తయారు చేసుకోవాలా, తర్వాత తద్వారా మండల ప్రణాళిక తయారు చేసుకోవాలా, తద్వారా నియోజకవర్గ ప్రణాళికలు తయారు చేసుకొని ప్రజల్లో నుంచి మనం ప్రజలకు దగ్గరగా ఉంటూ ప్రజాస్వామ్యయుతంగా చేయాల్సింది పోయి ఇప్పుడు కొంత కొన్ని విషయాలలో ఆలోచన చేసుకోవాలి. గతం గత కృష్ణ జగనాసురుడు చేసినటువంటి విధ్వంస పాలనకి విధ్వంసం నుంచి పునాదులు నిర్మించుకొని రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాల్సినటువంటి ప్రస్తుత పరిస్థితి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు ఒకే రాజధాని ఉంటే మూడు రాజధానుల ముచ్చట పెట్టి ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న భారతదేశానికి న్యూఢిల్లీ ఒకే రాజధాని. ఐదు కోట్ల ఆంధ్రులు ఉన్నటువంటి దానికి మూడు రాజధానులని ముచ్చట చెప్పి ఒక్క రాజధాని నగరం కూడా నిర్మాణం చేయకుండా గతించిపోయినారు.
సో మీరు చెప్పినట్టు చూస్తే కనుక గత హయాంలో, ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పరంగా కానీ లేకపోతే అన్ని రంగాల ప్రమాణాలు పెంచడంలో కానీ ఏదైనా కానీ అంతా శూన్యం అంటారు.
నూటికి నూటొక్క పర్సెంట్ అమ్మ, వెయ్యి పర్సెంట్ శూన్యం. ఎందుకంటే ఒక బిస్కెట్, కుక్కలకి బిస్కెట్లు వేసినట్టు ప్రజల డబ్బు ప్రజలకిచ్చి, ఇది ప్రజల డబ్బు ప్రజలకిచ్చి మీరేదో ఇచ్చినట్టు మీ ఆస్తులు అమ్మిచ్చినట్టు ప్రజలంత అమాయకుల? డైరెక్ట్ ట్యాక్స్ ఇండైరెక్ట్ ట్యాక్స్ రూపంలో గడిచిన ఐదేళ్లలో పది లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం అనేటటువంటి నిధి రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రికి చేతుల మీదుగా చీఫ్ సెక్రటరీకి ఇచ్చారు. వాళ్ళల్లో ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు తీసుకున్నారు, సామాజిక పెన్షన్లు తీసుకున్నారు. తర్వాత నేననేది ఒకటమ్మా, ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వ సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టడం అంటే ప్రజల్ని తాకట్టు పెట్టే కదా అప్పులు తెచ్చింది. ఆ రైట్ నీకు ప్రజలు ఇచ్చారా? ప్రజల కాడికి నువ్వు పోయినప్పుడు మిమ్మల్ని తాకట్టు పెట్టి నేను అప్పులు తెస్తానని చెప్పావా, అడిగావా ఓటు? అంటే ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందమ్మా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అప్పిస్తుంది. దేనికి ఇస్తుంది? సావర్నిటీ గ్యారెంటీ కింద అప్పిస్తుంది. ఆ సావర్నిటీ గ్యారెంటీ కింద భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు ఇస్తుంది, ఒక రాష్ట్రానికే ఇవ్వదు. ఈ క్వా అంటే Q one, Q two, Q three, quarter one, quarter two, quarter three అంటే మందులు తాగే క్వార్టర్ కదమ్మా, మూడు నెలలను కలిపి ఒక మూడు నెలలకి ఒక క్వార్టర్ క్యూ వన్. అది ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఎప్పటి నుంచి వస్తుంది అంటమ్మా, ఏప్రిల్ నుంచి మళ్ళీ మార్చి థర్టీ ఫస్ట్ దాకా ఇది ఆర్థిక సంవత్సరము అంటారు. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఒక ఆర్థిక సంవత్సరం, దాన్ని ఇంగ్లీష్లో ఫైనాన్షియల్ ఇయర్ అంటారు. అక్కడి నుంచి ఫస్ట్ ఏప్రిల్ మే జూన్ ఒక క్వార్టర్, జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఒక క్వార్టర్, ఇప్పుడు అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఒక క్వార్టర్, తర్వాత జనవరి ఫిబ్రవరి మార్చి ఒక క్వార్టర్, నాలుగు క్వార్టర్లు. మందు తాగే క్వార్టర్లు కాదు అయ్యా, క్వార్టర్ అంటే అక్కడ మూడు నెలలకు మూడు నెలలకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మూడు నెలల కాలానికి భారతదేశం మొత్తానికి మూడు లక్షల ఇరవై వేల నూట ఇరవై ఒక్క కోట్లు రుణంగా ఇచ్చింది, ఇస్తుంది కూడా. ఫస్ట్ నిన్న మంగళవారం అయిపోయిందిగా, అక్టోబర్ ఒకటి, ఆ మంగళవారం దాదాపుగా పంతొమ్మిది వేల కోట్లు అన్ని వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పులు ఇచ్చింది. ఈ అప్పులు ఎవరు కట్టాలా? ప్రజలే కదా. ఎన్ని ప్రజలు ఓటేసింది ప్రజాస్వామ్యము, డెమోక్రపీ డెమోక్రసీ అనే మనం ఎన్నేళ్ళకి నీకు అధికారం ఇచ్చింది? ఐదు సంవత్సరాలు. ఐదేళ్లకి నీకు అధికారం ఇచ్చినప్పుడు పదిహేను ఏళ్ళకి, ఇరవై ఏళ్ళకి, ఇరవై ఐదు ఏళ్ళకి అప్పులు చేయకూడదుగా. మన పాలన ప్రజలు ఎన్నుకున్నది ఐదు సంవత్సరాలకి. మనం పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలకి మేము చెల్లిస్తామంటే నువ్వు ఉంటావని నమ్మకం ఏంది? కాబట్టి ఇదొకటి చేంజ్ చేసుకోవాలి. ఏ ప్రభుత్వమైనా ఒక అప్పు తెచ్చుకునేటప్పుడు అట్లీస్ట్ మన టైం పీరియడ్ ఐదేళ్ళు కాబట్టి ఐదేళ్ల లోపల ఏ ప్రభుత్వం అప్పు చేసినా ఐదేళ్ల లోపల తిరిగి కట్టే విధంగా అప్పు చేయాలి. పోనీ ఆ అప్పు చేసిన అప్పు దేనికి ఉపయోగిస్తున్నాం అనేది సంక్షేమ పథకాలకు వాడకూడదు. అప్పు చేసిన డబ్బు అసెట్, ఒక నిర్మాణానికి వాడండి. ఒక ప్రాజెక్టు డ్యాము కట్టడానికో, ఒక రోడ్డు వేయటానికో, ఒక బడి కట్టడానికో, ఒక యూనివర్సిటీ కట్టడానికో, ఒక హాస్పిటల్ కట్టడానికి అప్పు చేయాలి. అప్పు గ్రామాల్లో దేనికి చేస్తారమ్మా? ఒక ఇల్లు కట్టేటప్పుడు అప్పు చేస్తారు. మన దగ్గర ఒక పది లక్షలు ఉంటే ఒక ఇరవై లక్షలు పొలం ఖరీదు అనుకుంటే, పోనీ ఒక పది లక్ష ఐదు లక్షలు మన కాడు ఉంటే ఒక ఎకరా భూమి కొనటానికి అప్పు చేస్తారు. సామాన్య
అసెట్ కోసం అప్పు చేస్తున్నారంటే ఏదైనా అసెట్ కోసం అంతే.
మన దగ్గర ఒక ఐదు లక్షలు ఉంటే ఇంకొక ఐదు లక్షలు ఫ్లాట్ కొనేటప్పుడు మనకాడ కొంత డబ్బు ఉంటే ఇంకొక కొంత డబ్బు అప్పు చేస్తాం. అప్పు దేనికి చేస్తున్నాం? ఏదన్నా క్రియేట్ చేయటానికి అన్నారు, ఎదజల్లటానికి, దానం చేయటానికి అప్పు చేస్తారమ్మా? నాకు చెప్పండి. దానం చేయటానికి అప్పు చేయకూడదు. సంక్షేమ పథకాల కోసం అప్పు చేయకూడదు. అప్పు దేనికి చేయాలా? ఏ ప్రభుత్వమైనా అప్పు చేయాల్సింది దేనికంటే ఒక డ్యాము కట్టేదానికి, ఒక రోడ్డు పోసేదానికి, ఒక బడి కట్టేదానికి, లేదంటే ఒక యూనివర్సిటీ కట్టేదానికి, లేదంటే ఒక ఫ్యాక్టరీ నిర్మాణం చేయడానికి అప్పులు చేయాలి. కానీ ప్రజలకు డబ్బులు పంచడం కోసము నువ్వు అప్పు చేసి దానం చేయటం అపాత్ర దానం అంటారు. తప్పు కదమ్మా అది. అది కూడా ప్రభుత్వాలు చేయకూడదు. ఒక నేను అంటుండేది ఏంటంటే ప్రజలకి శాశ్వత నిర్మాణాలకి అప్పులు చేయాలి, దానం చేసేదానికి అప్పులు చేయకూడదు. అందువల్ల కొండైనా రోజు ఒక రాయి తీసేస్తుంటే తరిగిపోద్ది. అందువల్ల అప్పు చేసి దానం చేయాల్సిన అవసరం ఏంది? అప్పు చేసి సంక్షేమ పథకాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు.
కాబట్టి మంచం ఉన్న కాడికి కాళ్ళు ముడుచుకోవాలి. రాష్ట్ర ఒక సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే ప్రణాళికాబద్ధంగా అన్ని వనరులు, వ్యవసాయ రంగం తీసుకున్నా, విద్యారంగం తీసుకున్నా, పరిశ్రమల రంగం తీసుకున్నా, ఎనర్జీ ఎలక్ట్రిసిటీ రంగం తీసుకున్నా, అన్ని రంగాల సర్వతోముఖాభివృద్ధికి ఏమి చేస్తే ముందుకు పోతుంది, తద్వారా మనకు ఆదాయం ఎంత వస్తుంది అనేది ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి నేటి దుస్థితి. కాబట్టి మాకు రాజకీయాల్లో పరిపాలన అనుభవం ఉన్నటువంటి ఒక మంచి ముఖ్యమంత్రి వచ్చాడు కాబట్టి ఆ ముఖ్యమంత్రి దగ్గర ఉన్న మంత్రి మండలి, ఎమ్మెల్యేలు అందరూ కూడా రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధికి ఏది అవసరమో అది చెయ్యాలే తప్ప సంక్షేమ పథకాల అనేటటువంటి ముసుగు తగిలిచ్చి రాష్ట్రాన్ని అప్పులు పాలించి అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఒడ్డును పడేయాలన్నటువంటి నేటి ప్రభుత్వం ప్రయత్నాలు అడుగులు వేస్తూ ఉంది. రాజధాని నిర్మాణం చేయడానికి డబ్బులు కావాలంటే వరల్డ్ బ్యాంకుతో ఒప్పందం చేసుకున్నారు కాబట్టి అది రాజధాని కట్టాల. ఎందుకు? రాజధానిలో రైతులు ఇచ్చిన భూములు ఉన్నాయి కాబట్టి దానికి రేపు నవంబర్ నుంచి నిధులు వరదలవుతాయి, రాజధాని నిర్మాణం. పోలవరం ఉంది, పోలవరానికి డబ్బులు కావాలా, అది మనకి విభజన చట్టంలో భాగంగా పోలవరం ఇచ్చారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా డబ్బు పెట్టి ఆ డ్యాము మనకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అట్లా ఒక ప్రణాళికాబద్ధంగా ఇప్పుడు రైల్వే జోన్ ఇస్తామని అన్నారు, దానికి కొంత భూమి ఇచ్చారు కాబట్టి అది నిర్మాణం చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మనం ఏం చేయాలంటే దాంతో సైల్లో మెర్జ్ చేసుకోవాలా, లేదు మనకే ఉండాలా ఆస్తి అనుకున్నట్టు కేంద్ర ప్రభుత్వంతో బేరసారాలు చేసుకుని ఆ ప్లాంట్ మాకు ఇచ్చేయండి, మేమే నడిపించుకుంటాం, కేంద్ర ప్రభుత్వం కానించి రాష్ట్ర ప్రభుత్వం అన్నా కొనాలా. రాష్ట్ర ప్రభుత్వం ఆ ఒక మన ప్లాంట్ కాబట్టి విశాఖ ఉక్కు ఆంధ్రులు కాబట్టి ఒక ఆస్తిగా ఏర్పడిపోద్దమ్మా. ఇప్పుడు అక్కడున్న కురుపాం జమీందారు ఆరు వేల ఎకరాలు ఇచ్చాడు, ఆ రోజు దానంగా ఇచ్చాడు. వాళ్ళు ఇచ్చిన ఇలువలు, వాళ్ళు ఇచ్చింది ఏంది పరిశ్రమ కోసం. ఇవాళ నేను కేంద్ర ప్రభుత్వం అమ్ముకుంటానంటే ఎట్ట కుదరద్ది? కుమ్మ కురుపాం జమీందారు వారసులు పోయి మేము ఇచ్చింది ప్రజల ప్రయోజనం కోసం, దేశం కోసం, వాళ్ళు అమ్మతానంటే మేము ఒప్పుకోమని వాళ్ళు సుప్రీంకోర్టులో రిట్ వేసారు అనుకో, అమ్మటానికి కుదరద్దా? కుదరదు. అందువల్ల ఏంటంటే మనకి సకల సంపదల గల్లా ఈ దేశంలో దరిద్రం ఎట్లా వచ్చినాయి అని గద్దరన్న చెప్తాడు. అర్థమైందా? అంగట్లో అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని ఉన్నట్లు. అర్థమవుతుందా? సకల సంపదల గల్లా ఈ దేశంలో ఎందుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రాబ్లం, చిన్న ప్రాబ్లము, వాళ్ళకు మైన్స్ కేటాయించాలి. అది భారతదేశ ప్రజల ఆస్తి, తెలుగు ప్రజల ఆస్తి, భారతదేశ ప్రజల ఆస్తి అదంతా. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో బయలుదిల్లాలో ఐరన్ ఓర్లు ఉన్నాయి. ఆ ఒక ప్రైవేటు కంపెనీ ఓడికి మైన్స్ కేటాయిస్తారు కానీ గవర్నమెంట్ కంపెనీకి ఎందుకు కేటాయించరు? నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్తో ఛత్తీస్గఢ్ గవర్నమెంట్తో మాట్లాడి, ఇంకేంది బొగ్గు, బొగ్గు తెలంగాణ గడ్డ మీద ఉంది. తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి బొగ్గు మన తెలుగు బిడ్డ సాటి అన్నదమ్ములుగా ఇడిపోయిను, తెలుగు మాట్లాడుకునే బిడ్డలు. తెలంగాణ గవర్నమెంట్ బొగ్గిండి బాబు మీకు స్టీల్ ఇస్తాం చెప్పండి. ఛత్తీస్గఢ్ వాళ్ళు ఐరన్ ఓర్ అడగండి, సార్ ఐరన్ ఓర్ ఇవ్వండి మీకు స్టీల్ ఇస్తాం. ఎక్స్చేంజ్ అమ్మ, వస్తు మార్పిడి వ్యవస్థ అంటారు. పూర్వకాలంలో ఉండేది ఇదంతా. డబ్బులు లేనప్పుడు వస్తు మార్పిడి వ్యవస్థే కదా ఉన్నది. ఇప్పుడు ఒడిశాలో ఉంది ఐరన్ ఓరు, వాళ్ళని అడగండి బాబు మీరు ఓరు ఇవ్వండి. ఒక జాయింట్ అగ్రిమెంట్ వీళ్ళు చేసుకున్నారు అనుకో, ఎవరు? ఆంధ్రప్రదేశ్, నవ్య ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఈ నాలుగు రాష్ట్రాలు పోని ఒక అరవై పర్సెంట్ సీమాంధ్ర వాళ్ళు స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు ఉంచుకొని నలభై పర్సెంట్ మిగతా రాష్ట్రాలకు పంచండి. బొగ్గిచ్చినందుకు తెలంగాణ బిడ్డలకి కొన్ని ఉద్యోగాలు దాంట్లో కల్పించండి. ఛత్తీస్గఢ్ వాళ్ళు ఓరిచ్చినందుకు ఒక పది పర్సెంట్ వాళ్ళకి జాబులు ఇవ్వండి. ఒడిశా వాళ్ళకు కూడా కొన్ని జాబ్స్ క్రియేట్ చేయండి. నాలుగు రాష్ట్రాలకి పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి పాలకుడు చిత్తశుద్ధితో దీన్ని టేక్ ఓవర్ చేస్తే కేంద్ర ప్రభుత్వం సార్ మీరు ఎట్టా ప్లాంట్ అమ్మాలనుకుంటారు కాబట్టి అది మాకు ఇచ్చేయండి, అయితే సైన్లో మెర్జ్ చేయండి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో, లేదంటే ప్రభుత్వమే కొనాలి. అంత పెద్ద ల్యాండ్ ఉన్నటువంటి దాదాపు మూడు లక్షల కోట్ల విలువైన ప్లాంట్ అమ్మది. ఎవరో ప్రైవేట్ వాడు గద్దలాగా తన్నుకోబోతా ఉంటే తెలుగు బిడ్డలు ఇప్పుడు నేటి ప్రభుత్వం కూడా సార్ ఎంతకు అమ్ముతారో మాకు ఇవ్వండి, మా రాష్ట్ర ప్రభుత్వం మాదే కదా, భూమి మాదే కదా, మీరు పెట్టిన పెట్టుబడి ఎంతో చెప్పండి, దానికి డబుల్ ట్రిపుల్ మేము ఇష్టం. జిఎస్టీ రూపంలో గతంలో సిఎస్టీ ట్యాక్స్ రూపంలో ఎంత డబ్బు ఇచ్చుంటారు, అక్కడ ఏం చేసిన ఎంప్లాయీస్ ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఎంత డబ్బు ఇచ్చుంటారు. అందువల్ల ఆ ప్లాంట్ను కాపాడాలనుకునే పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా అడుగులేస్తుంది కాబట్టి అది మనకు ఒక ఆస్తిగా ఉంటుంది. ప్రైవేట్ వాళ్ళకి ఎట్టి పరిస్థితులు ఆ యూనిట్ పోకుండా కాపాడాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ అమ్ముతానంటే స్టేట్ గవర్నమెంట్ కొనేయాలి. ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడు ఒక ఆస్తి మనకు ఏర్పడుతున్నప్పుడు మన ప్లాంట్ మనం రన్ చేసుకోవచ్చుగా, మనకంటూ ఒక ఆస్తి ఏర్పడిపోతుంది కదా. ఎవడెవడో దేశ దేశాలు విదేశాలు తిరిగి ప్రైవేటు పెట్టుబడులు ఆకర్షించి మన సొంత ప్లాంట్ని మనం కొనుక్కోవటానికి నష్టమే ఉంది. అందువల్ల ఇవాళ బిఎస్ఎన్ఎల్ కూడా కొట్టిమిట్టాడుతుంది. ఏది అప్ప బిఎస్ఎన్ఎల్ కూడా ఏంటంటే ఇవాళ సిమ్ ఛార్జీలు అల్లాడిపోతారు ప్రజలు, మోనోపాలి అయిపోయినారు వాళ్ళంతా, రింగ్ మాస్టర్లుగా తయారైపోయి నాలుగు కంపెనీలోడు, రిలయన్స్ ఓడు, తర్వాత ఓడావోడు, ఆదిత్య బిర్లా గ్రూపు, తర్వాత ఇంకొకటి ఏదో ఉంది కదమ్మా, వీళ్ళంతా యునైటెడ్ అయిపోయి ప్రజల సొమ్ము రోజు నాకేస్తారు కదా. నెల వచ్చేళ్ళకి సిమ్ రీఛార్జ్ చేసుకునే వాళ్ళకి ఇరవై ఎనిమిది రోజులకు అర్థమవుతుంది కదా. అదే బిఎస్ఎన్ఎల్ ఉంటే తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చేది అదే SIM four G five G. తద్వారా మన రాష్ట్రానికి ప్రజలకు తక్కువ ఊర్లతో మన టవర్లన్నీ ఉన్నాయి, మారుమూల ప్రాంతానికి కూడా నెట్వర్క్ ఉంది, దాంట్లో కూడా ప్రభుత్వం పెట్టుబడులు పెట్టి మేము టెక్నాలజీ ప్రొవైడ్ చేస్తాం, ఆంధ్రప్రదేశ్ సర్కిల్ వరకే మాకు బిఎస్ఎన్ఎల్ మాకు ఇవ్వండి, మాది మేము నడిపించుకుంటాం అంటే ఒక చిన్న ఆలోచన. నెట్వర్క్ ఉంది, ఎంప్లాయీస్ ఉన్నారు, టెక్నాలజీ ప్రొవైడ్ చేసుకుంటే స్పెక్ట్రం కొనుక్కుంటే సరిపోయా. మన మన ప్రభుత్వ ఆఫీసులకి, మన గవర్నమెంట్ ఆఫీసులకి, మన ప్రైవేట్ ఆఫీసులకి నెట్ ప్రొవైడ్ చేసుకుంటాం. ఇది దేశకా సంపద, రాష్ట్రకా సంపద, ప్రైవేట్ కంపెనీ కాదు. బిఎస్ఎన్ఎల్ నెట్ పెట్టుకోండి, బిఎస్ఎన్ఎల్ సిమ్ వాడండి. కాబట్టి మన ప్రభుత్వం కూడా భాగస్వామ్యంగా కావచ్చు. వాళ్ళకి ఒక ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టుకుంటే వాటా మనకే వస్తుంది బిఎస్ఎన్ఎల్. ఈ విధమైన విభిన్నమైనటువంటి ఆలోచనలు చేయడం వల్ల ఎప్పుడు కూడా ప్రభుత్వం ప్రైవేటు రెండు రెండు రైలు పట్టాల్లాగా సమాంతరంగా ఉండాలి. అచ్చం ప్రైవేటు ఉన్నా నష్టమే, అట్టం ప్రభుత్వం ఉన్నా నష్టమే. ఆర్థిక మనిషికి సేవలు త్వరితగతిన అందాలంటే రేట్లు కూడా తగ్గుతాయి. పోటీ పడి ఎవరే ప్రైవేట్ రంగం పెంచిందనుకో ప్రభుత్వ రంగం పెంచలేదుకు సిమ్ నుంచి అవాయిడ్ అయిపోతారు కదా. ఈ మధ్య లక్షల మంది మార్చేసుకున్నారమ్మా, సిమ్ములు పోర్ట్ఫోలియో పెట్టి చేసుకున్నారు కదా, బిఎస్ఎన్ఎల్ కన్వర్షన్ అయిపోయారు కదా. దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఈ రకంగా ఆలోచనలు చేయటం వల్ల పెట్టుబడులు పెట్టి ఉపాధి కల్పించేసి తద్వారా సంపదను సృష్టించాలి. కానీ మనం సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చేసి అట్టడుగు స్థాయికి దిగజార్చిండమ్మ జగనాసురుడు. డబ్బులు ఇస్తే బిస్కెట్లు ఇస్తే ఓట్లు వేస్తాడు, చెప్పు తీసుకొని కొట్టి పంగనామాలు రెండు ఇచ్చాడు. లెవెన్ రెడ్డిగా మిల్లు ఇచ్చారు. అందులో రాజ్యసభలో లెవెన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో లెవెన్ రెడ్డి, అర్థమైందా? పదకొండు సిబిఐ కేసులు, తర్వాత పదకొండు సంవత్సరాల వాయిదాలు, నాలుగు పదకొండులు చెప్పారు. చివరికి ఐదో పంగనామం వెంకటేశ్వర స్వామికి పెట్టిండు, లడ్డు కల్తీ చేసి. అందువల్ల ఆలోచన చేసుకుని రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి ప్రతి సామాన్యుడు కూడా ముఖ్యమంత్రికి సలహాలు ఇవ్వచ్చమ్మా. ఒక ఆర్టికల్ నీ మనసులో ఒక మంచి నాలెడ్జ్ ఉంది, రాయండి, ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపించండి. అందువల్ల ఏంటంటే విపరీతంగా సార్వభౌమాధికారం మన మనకు ప్రజలు అధికారం ఇచ్చారు కదా, ఏంటి అవి తాకట్టు పెట్టేయటం, ఎట్టంటే అప్పులు చేయటం, ప్రజలు మళ్ళీ కట్టమంటాం దుర్మార్గమైంది. మంచం ఉన్న కాడి కాళ్ళు ముడుచుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. అప్పు ఎప్పుడు కొంపక నిప్పే, అప్పు ఎప్పుడు కొంపక నిప్పే అని మాత్రం నేను చెప్పగలను. జగనాసురుడు పాలనకు బొందబెట్టినందుకు సీమాంధ్ర ప్రజలందరికీ సహస్ర వందనాలు.
Okay, thank you.
నమస్కారం.